బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 13, 14 వార్డులకు చెందిన పలువురు వైసీపీ నాయకులు వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్ సూరా శ్రీనివాసులరెడ్డి, వల్లూరు వేణు ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. ఈ మేరకు ఎన్డీఏ కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వారికి పసుపు కండువాలను వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వల్లూరు వేణు మాట్లాడుతూ నేడు వైసీపీకి చెందిన 60 మంది ఆ పార్టీని వీడి టీడీపీలో చేరడం సంతోషంగా ఉందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ పార్టీ గెలుపు కోసం పనిచేస్తామన్నారు. ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకుంటామని తెలిపారు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
ఓ సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం.
జాయిన్ అవుతున్నారు. ఆ లిస్టు కూడా ఇప్పుడు వేణు అనౌన్స్ చేస్తారు. వేదిక మీద రావాలని కోరుకుంటాము. షాన్వాజ్, మహాభాష, కరీముల్లా, అక్బర్ బాషా, రఫీ, ఎస్కే బాబు, ముత్తుహార్, సేనయ్య, రవి, చాంద్ బాషా, మునీర్, ఇలియాజ్, ఆదిల్ బాషా, కరీముల్లా, ఖలీల్, షామీర్, ఆసిఫ్, ఎన్ చందు, చంద్ర, దీక్షిత్, యామిని, రోహిత్, భరత్, సుకుమార్, సందీప్, చిన్ను, కళ్యాణ్.
2 నిమిషాలు మీరు వచ్చి త్వరగా రండి, మరి రెడీగా ఉండండి మీ పిల్లలు. అన్న సీనన్న ఒక్కరు మన వాళ్ళు ఫీల్ అవుతారన్న. రండి అమ్మా, రండి రండి. నెక్స్ట్ రండి అమ్మ, బ్యాచ్ వచ్చేయండి, ముందుకు వచ్చేయండి. వాడు ప్రేమ్చంద్ అండి, ప్రేమ్చంద్.
ఈరోజు రెండవ వార్డులో ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సమక్షంలో శ్రీ సూరా శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో హౌస్ తోట సంబంధించిన 13, 14 వార్డులకు గాను 60 మంది వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలో చేరడం జరిగినది. ఈ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి, ప్రభాకర్ రెడ్డి గారి గెలుపుకు మేమంతా సమిష్టిగా కృషి చేసి వాళ్ళిద్దరి గెలుపుకు మేమందరం కష్టపడతాము తెలియజేసుకుంటున్నాము.